శారద భూమికి ఫోన్ చేస్తుంది. అమ్మ భూమి, భోజనం చేసావా అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు భూమి అపూర్వ భోజనంలో ఉప్పు కలిపిన విషయం తలుచుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అమ్మ భూమి, వెంటనే నిన్ను చూడాలనిపిస్తుంది, నీకోసం నేను అక్కడికి వస్తాను అని చెప్పి శారద అంటూ ఉంటే, ఏంటంటే మీరు నా కోసం ఇక్కడికి వస్తారా అని చెప్పి భూమి ఆశ్చర్యంగా అడుగుతుంది. అవునమ్మా, ప్రేమగా నీకు ఒక రెండు ముద్దలు తినిపించి వెళ్ళిపోతాను అని చెప్పి శారద భూమితో చెబుతుంది. ఇక ఆ తర్వాత గగన్ శారదను తీసుకుని భూమి దగ్గరికి వస్తాడు. గగన్ని చూడగానే భూమి పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ని హగ్ చేసుకుని "I love you, I love you so much" అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక శారద కళ్ళ ముందే అలా భూమి గగన్కి ప్రపోజ్ చేయడంతో శారద కూడా ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత భూమి, శారద ఇద్దరు కూడా కారులో కూర్చొని ఉంటారు. భూమికి శారద ప్రేమగా తినిపిస్తూ ఉంటుంది. గగన్ డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఉంటాడు. ఇక అప్పుడు భూమి ఆ అన్నాన్ని తీసుకొని గగన్ కూడా భోజనం చేయలేదన్న విషయం తెలుసుకొని గగన్కి ప్రేమగా తినిపిస్తూ ఉంటుంది. మొత్తానికి గగన్, భూమి ఇద్దరు అయితే ఒకటయ్యారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.